Hi friends, welcome to Sailaja all in one channel. Friends, ఈరోజు మనము జొన్న ఇడ్లీ ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి ఫస్ట్ మనము ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసులు జొన్నలు తీసుకొని శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోవాలండి. జొన్నలు ఒక నాలుగు గంటలు నానాక తర్వాత మనము మినపప్పు నానబెట్టుకోవాలి. జొన్నలు ఎక్కువసేపు నానాలన్నమాట. ఇలా జొన్నలు ఒక నాలుగు గంటలు నానాక తర్వాత మనము మినపప్పుని నానబెట్టుకోవాలి. ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసులు జొన్నలు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా నానబెట్టేసుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత మినపప్పు నానాక మనం పిండి రుబ్బే ముందు ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. ఆ తర్వాత మనము జొన్నలు శుభ్రంగా కడిగేసి మిక్సీలో పట్టుకొని రుబ్బుకోవాలంటే ఫస్ట్ మనము జొన్నలు మిక్సీ పట్టుకోవాలి. రెండు కలిపి మిక్సీ పడితే తొందరగా నలగవండి. జొన్నలు మిక్సీ పట్టుకోవడానికి చాలా టైం పడుతుంది నలగడానికి. జొన్న పిండి రుబ్బుకున్నాక తర్వాత మనము మినపప్పు రుబ్బుకోవాలి. మనము ఇడ్లీకైనా దోశకైనా కొన్ని అటుకులు వేస్తే బాగా వస్తాయండి. ఈ పిండితో మనము దోశ కూడా వేసుకోవచ్చు. ఇలా రెండు పిండ్లు రుబ్బాక మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి మనము. ఇలా మొత్తం బాగా కలుపుకొని మనకి ఎంత కావాలో పిండి అంతా ఒక గిన్నెలోకి తీసుకొని ఒక నైట్ వరకు పక్కన పెట్టుకోవాలి. తెల్లవారికి పిండి చాలా బాగా పొంగుతుందండి. ఇలా పిండి ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకొని తెల్లవారి పొద్దునకి పొంగాక కొంచెం అందులో ఉప్పు వేసుకొని మనము ఇడ్లీ వేసుకుందాము. ఈ పిండితోటి దోశ కూడా వేసుకోవచ్చండి. ఇడ్లీ అయినా దోశ అయినా చాలా బాగుంటాయండి జొన్నలతోటి. మనం ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ రాసుకొని ఇలా ఇడ్లీ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించాలి. ఇరవై నిమిషాలకి మంచిగా ఉడుకుతాయండి ఇడ్లీ. ఇవి కొంచెం చల్లారాక మనము ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా బాగుంటాయండి ఇడ్లీ కూడా, అసలు చాలా సాఫ్ట్గా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చాయో ఇడ్లీ కూడా. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.